రింగు రింగు సిగ్గు బిళ్ళ, రూపాయి 2 రూపాయలు దండ, దండ కాదురా దండం పెడతా, పెడత కాదురా పెంట కుప్ప, కుప్ప కాదురా కంది పప్పు, పప్పు కాదురా పిత్తుత చూడు, పిత్తుత చూడు. అరే కరోడా ఆగరా, నాకంటే ముందు పోతున్నావేంద్రా? నేను గ్యాంగ్ లీడర్ని, నేను గ్యాంగ్ లీడర్ని, వెనక నడు. అది వెనకాల రండిగా, రండిరా రండిరా. రింగు రింగు బిళ్ళ రూపాయి దండ, దండ కాదురా దామరి మొక్క. అరే అగురా, ఓ విజయ్ సేటు, హోలీ మామూలు లేదా? హోలీ మామూలి. ఆ? పాట పాడాలనా? ఏం పాట పాడాలి? ఇప్పుడు పాట పాడతా చూడు, పాడితే నీ నెత్తి బూరంతా వీక్కోవాలి, పాడితే నీ నెత్తి బూరంతా వీక్కోవాలి. జిల్లేడాకుల బెల్లం పట్టే, నాకు దొరకక నక్కకు దొరికే, నక్కకు దళ నారింజ పండు, పీకుండు పీకుండు బయ్యారం పాయే, బయ్యారం పాయే. బయ్యారం కుక్కలు భౌ భౌమనే, అప్పుడు మా వాళ్ళు జల్లుమనే, జల్లె మల్లెల మల్లెల రాణి, మల్లెలు మల్లెల తోటలో ఉంది, తోటలో ఉంది గబ్బుల పులుసు. మసక్క చారడేసి మొగ్గ, అట్లు పోయంగా ఆరగించంగా, ముత్యాల శమసక్క ముగ్గులెయ్యంగా, రత్నాల శమసక్క రంగులెయ్యంగా, సుబ్బారావు పెళ్ళి చూసి వదాం రండి, మా ఇంట్లో పెళ్ళి మళ్ళీ వదాం రండి. అల్లం బెల్లం కోల్, చంద్ర బెల్లం కోల్, ఊర్లో ఎంతమంది? 90 మంది. వాణ్ణి కొట్టు, వీణ్ణి కొట్టు, వాణ్ణి కొట్టు, వీణ్ణి కొట్టు, డబ్బులు ఇవ్వనోడిని కొట్టు, డబ్బులు ఇవ్వనోడిని కొట్టు. నువ్వు 100 రూపాయలు కొట్టు సేటు. అగో మన విజయ్ సేటు 100 రూపాయలు చందా ఇచ్చిండు. హ్యాపీ హోలీ. అరే పండగ చేసుకుందాం పార్రా. అగో మంచి మంచి అమ్మాయిలు ఇక రోడ్డు దాటుకుంటా పోతారు, వాళ్ళ దగ్గర అడుగుదాం చందా. నా పేరు సూరి, తిన్నాను పూరి, ఎక్కాను లారీ, పడ్డాను జారి, లేపింది పోరి, అయిపోయింది స్టోరీ. అగో పోరి చందా ఇచ్చిందిరా 10 రూపాయలు. అగో మంచి పోరి ఉన్నావు. పో ఇక, నీ పేరు మీద పుచ్చకాయలు తింటా, పుచ్చకాయలు తింటా. అరే ఈ పుచ్చకాయ ఎట్టుంటదిరా? ఈ ఆంటీ దగ్గర చందా మంచిగా వసూలు చేసి ఒక పుచ్చకాయ తీసుకోపోదాం. ఆంటీ, ఈ పుచ్చకాయ